ఎందుకు మనం సనాతన ధర్మాన్ని పాటించాలి అంటే, సనాతన ధర్మంలో ప్రకృతిని కాపాడుకునేటువంటి అనేక వనరులు ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విషయం సనాతన ధర్మంలో ఉన్నది. మన గృహాన్ని కాపాడుకునేటువంటి విషయం సనాతన ధర్మంలో ఉన్నది. భావితరాలలో పిల్లల్ని కాపాడుకునేటువంటి ధర్మం మన సనాతనంలో ఉన్నది. ఈ తర్వాత మనం ఎదగవలసినటువంటి కాలంలో వచ్చేటువంటి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొనేటువంటి సాహసోపేతమైన విద్య మన సనాతన ధర్మంలో ఉన్నది. కాబట్టి ప్రపంచంలోనే కాదు, విశ్వంలో సనాతన ధర్మము ప్రకృతికి అంతర్లీనమై ప్రవర్తిస్తున్నది. మనిషి అనేటువంటి వాడు ఆచరించటానికి యోగ్యుడు మాత్రమే తప్ప ధర్మాన్ని కాపాడే శక్తి మనలో లేదు. ఎందుకంటే ధర్మమే మనల్ని కాపాడాలి. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః, ధర్మమేవ స్వయం హంతి. ఏమండి, ధర్మమే మనల్ని కాపాడాలి, ధర్మమే మనల్ని చంపాలి. కాబట్టి ధర్మాన్ని ఆచరిస్తే ధర్మం మనకు ప్రాణంగా ఉంటుంది. ధర్మాన్ని వదిలేమా ధర్మం మనకు మృత్యువై అనుసరిస్తుంది.